ఆదాయం తెప్పించేంత స్టేజ్ వరకు అది మిగతా వాళ్ళు ఫాలో చేసుకుంటారు కదా, వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకు పని ఉన్నట్టు ఉంటుంది. అట్లా చేసి అక్కడికి వాళ్ళకు అప్పగించేసేయాలి. అర్థమైందా? మరి ఆ దాంట్లో తన నష్టం ఏమో తెలిసిందే కదా చేస్తాం.
అంటే నేనేమనుకుంటున్నాను సార్ అంటే థాట్.
సారీ, ఇప్పుడు రైస్ బిజినెస్ అంటే రైస్ అమ్మో అనేసి ఈదులు ఈదులు తిరిగేది ఏమి ఉండదు. ఫోన్లు వస్తాయి, డబ్బులు ఇస్తారు, ఉంటారు, లేకపోతే ఇంకొక మనిషిని పెట్టుకుంటారు, దాన్ని ఎత్తి ఇచ్చేస్తారు, వాళ్ళ దగ్గర ఎత్తి ఇచ్చేస్తారు అంతే. అర్థమైందా? ఇప్పుడు 100 బస్తాలు వెళ్ళినా కానీ ఓ బస్తాకి 5 రూపాయలు ఇచ్చినా కానీ వాడికి ఒక 250 300 రూపీస్ వస్తుంది కదా, ఒకడు ఉంటాడు కదా.
ఓకే సార్, నాకు అర్థమైంది.
ఉమ్.
నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు ఓకే ఇది కారణం అన్నప్పుడు ఓ ఒక బస్తా తెచ్చి అంటే లాభం కాకుండా ఎంతో రీజనబుల్ రేటుకే ఇచ్చేసి ఒక 10 మందికి అట్లా అదే రేటుకు ఇచ్చేసినాం అనుకో, ఇది కూడా హ్యాపీ ఉన్నప్పుడు నా బిజినెస్ మళ్ళీ వేరే చేసేది కూడా డిస్టర్బెన్స్ కాకుండా గ్రోత్ అవుతుంది కదా అని ఆలోచన.
అంటే సేమ్ ఈ ఆదాయం లేకుండా ఇచ్చేయాలనుకో, అట్లా చేసేవనుకో సేమ్ మళ్ళీ అదే.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ ఇంకో పెద్దది వేరే ఏదైనా చేయాలి అని అంటే కూడా అక్కడ కూడా ఆదాయం లేకుండానే చూపిస్తారు.
ఓకే.
అట్లా చేయము. వ్యాపారాన్ని వ్యాపారంగానే చూడు. ఇప్పుడు 1000 రూపాయలు లాభం వచ్చినా కానీ నీకు ఇష్టమైతే 500 కూడా ఖర్చు పెట్టు, మళ్ళీ దాంట్లో ఖర్చు పెట్టి లేకపోతే ఎవరికైనా ఇవ్వాలని ఉంటే ఇవ్వు. అంతేగాని 999 రూపాయలు తీసుకో. 1000 రూపాయలు తీసుకొని కావాలంటే 100 రూపాయలు వెనక్కి పెట్టు నీకు అనిపిస్తే. అది కూడా కరెక్ట్ కాదు అసలు. వ్యాపారాన్ని వ్యాపారంగానే ఉండాలి.
ఇంకొకటి సార్, నాకు ఫస్ట్ ఇది సెట్ చేస్తేనే ఇది సెట్ అవుతాయి, లేకపోతే ఇది సెట్ కానీ ఇది సెట్ కావనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఉమ్.
ఈ రైస్ వ్యాపారం ఎప్పుడైతే సెట్ అయింది నాకు, ఇది ఇది ఎప్పుడైతే స్టాప్ చేసినానో ఈ రెండు పడిపోయినాయి. లేదు మళ్ళీ ఇది.
నేను కూడా అందుకే చెప్తుండేది, దాన్ని డెవలప్ చేసేసి పెట్టుకొని, అది ఆల్రెడీ తెలిసిందే కదా.
ఉమ్,
ఇప్పుడు మణికొండలో అయితే ఏముంది, మణికొండ నుంచి కొన్ని బస్తాలు అక్కడ అదే ఫిలిం నగర్లో వేస్తే ఒక 100 బస్తాలు వేస్తే అక్కడ కూడా అమ్ముడు పోతాయి కదా. అక్కడ పోయి నగర్ వాళ్ళు చూసుకుంటారు కదా. ఏముంది ఇక్కడ ఒక ఇంత పెద్ద, అది కూడా మాస్ ఏరియా నేను మణికొండ అది.
ఉమ్.
ఉం?
అంతా మాస్ ఏరియా, క్లాస్ ఏరియా.
Class area అంటే రైస్ అనేది వెళ్తుందా?
వెళ్తుంది అంటే వెళ్తుంది లాభం.
ఉమ్,
హైవే అంటే మెయిన్ రోడ్డుకి దొరికిందనుకో, మనం వెళ్ళి ప్రమోట్ చేయకుండా ఆడికి వచ్చిన వ్యక్తులకు ఒకటి మంచిగా ఉందని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ నుంచి అట్లా రిఫరెన్స్ వెళ్తుంది.
ఉమ్. మెయిన్ రోడ్డుకి షాప్ దొరుకుతుంది.
షాప్ ఉంటే వెళ్ళిపోతుంది, మనం ఎవరి కాడికి వెళ్ళవసరం లేదు.
ఉమ్. మరి అట్లాంటిది ఏదన్నా చేసి ఆమె కూర్చోబెట్టేయచ్చు కదా హ్యాపీగా.
ఆమె అది టైలరు అవి బట్టలు అమ్మడం అదే దాంట్లో అదా అని ఆమెకు.
అది బిజీ అయిపోయిందా?
బిజీ అంటే ఇంతకుముందుకు అక్కడ పెట్టేది, అది ఆమెకు నాలెడ్జ్ ఉంది, అది చేసుకుంటానే అంటుంది.
ఆ, ఉమ్.
అందుకని ఇది సరే అని నిన్న వెళ్ళి ఒక వెహికల్ కొన్నా సార్. 12
ఏది?
ట్రాక్టర్.
టాటా?
ట్రాక్టర్ మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం.
ఉమ్.